ముంబై కాదంబరి అని చెప్పి 3-4 రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ మీడియా నడిపిస్తున్నటువంటి మాయా స్టోరీలు కథానీళ్ళల్లో వాళ్ళు చెబుతున్నటువంటి జబర్దస్త్ స్క్రిప్ట్ ఏంటి? ఆంధ్రప్రదేశ్ నుంచి పోలీసులు ఆగా మేఘాల మీద విమానంలో ముంబైకి వెళ్ళి ఆమెను తీసుకొని ఇక్కడికి వచ్చి గెస్ట్ హౌస్లో 40 రోజులు బంధించారు. ఇక్కడ నుంచి పోలీసులు వెళ్ళి ఆమెను ముంబైకి వెళ్ళి అక్కడి నుంచి విమానంలో తీసుకొని ఆంధ్రప్రదేశ్కి వచ్చి 40 రోజులు బంధించారు. ఇలాంటివి చూడగానే మనకి ఏమనిపిస్తుంది? అరే ఎవరు జూనియర్ ఆర్టిస్టులు జర్నలిస్టులు అయిపోతుంటే ఇటువంటి కథే వస్తుంది. అప్పుడు ఇంకా మళ్ళీ ఎవరైనా కనుక ఏమంటారు, ఆ కథ చెప్పేటప్పుడు ఎమోషన్ ఎక్కడ, జనాలను ఎమోషనల్గా కనెక్ట్ చేసే పాయింట్ ఎక్కడ అనగానే ఈ జూనియర్ ఆర్టిస్టులు జర్నలిస్ట్ రూపంలో ఎవరైతే కూర్చున్నారో వాళ్ళు ఏం చేశారు, ఇంకా జనానికి ఎమోషన్ కావాలి కాబట్టి అమ్మాయికి నెలసరైనా కూడా కనీసం నాప్కిన్స్ కూడా ఇవ్వలేదు. అబ్బా ఇదిరా పాయింట్, ఇట్లా ఉండాలిరా ఎమోషన్, నువ్వు పైకి వస్తావు పో అని చెప్పి జూనియర్ ఆర్టిస్టులను భుజం తట్టి పంపించినట్లు మరి ఇప్పుడు ఈ డిబేట్లు పెట్టే వాళ్ళను కూడా ఎవడో ఒకడు భుజం తట్టి పంపించింటాడు. ఎందుకంటే ఒక జూనియర్ ఆర్టిస్ట్ జర్నలిస్ట్ అయితే తప్ప ఇంత చెత్త స్టోరీలు చెత్త స్క్రిప్ట్లు చెప్పరు. మినిమం కామన్ సెన్స్ ఉన్నా, రవ్వంత కామన్ సెన్స్ ఉన్నా ఎవడైనా ఏం ఆలోచిస్తాడు? ఇక్కడ నుంచి వేరే రాష్ట్రానికి వెళ్ళి ఒకరిని తీసుకొని రావాలి అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ మెజిస్ట్రేట్ నుంచి వారెంట్ కావాలి. ఆంధ్రప్రదేశ్లో మెజిస్ట్రేట్ నుంచి వారెంట్ తీసుకొని ముంబై వెళ్తే ముంబైకి వెళ్ళి మొదట అక్కడ అధికారులను కలవాలి, అధికారులకు వివరాలన్నీ వివరించాలి. ఆ తర్వాత అధికారులతో కలిపి వీళ్ళు అక్కడ ఉన్నటువంటి మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ మెజిస్ట్రేట్ వీళ్ళు చెప్పే ఈ విషయాలన్నీతో కనుక ఏకీభవించిన తర్వాతనే ట్రాన్సిట్ వారెంట్ ఇస్తాడు. ఆ ట్రాన్సిట్ వారెంట్ ఇచ్చిన తర్వాతనే అక్కడ నుంచి తీసుకొని రావాలి. ట్రాన్సిట్ వారెంట్ ఇచ్చి ఇక్కడ తీసుకొచ్చిన మొదటి రోజే ఖచ్చితంగా వాళ్ళను ఇక్కడ మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టాలి. ఇక్కడ మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెడితే వాళ్ళు రిమాండ్కి ఇస్తారు. ఇది ఒక ప్రాసెస్ అని వాళ్ళు రిమాండ్కి ఇస్తారు. ఆ రిమాండ్కి ఇస్తే ఆ తర్వాత ఏమైనా కనుక కస్టడీ కావాలి అనుకుంటే ఒకవేళ కస్టడీకి ఇచ్చిన న్యాయవాది సమక్షంలోనే ఏమైనా విచారణ చేసే పరిస్థితి ఉంటుంది. ఎక్కడా దరిద్రులారా 40 రోజులు గెస్ట్ హౌస్లో బంధించారు, అడిగితే నాప్కిన్స్ ఇవ్వలే, చెత్త చెదారం. అదే జూనియర్ ఆర్టిస్టులు కనీసం మినిమంలో మినిమం కూడా ఈ ప్రొసీజర్ మీద ఐడియా లేక లేని జూనియర్ ఆర్టిస్టులైనా, లేదు ఐడియా ఉన్నా కూడా అంత తప్పుదారి పట్టించాలని చెప్పి ఇటువంటి మాయా స్టోరీలు చెప్పే ఈ మాయ మంత్రగాళ్ళు లాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు మాత్రమే ఇట్లా చెత్త స్టోరీలు చెత్త స్క్రిప్ట్లు ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. మీకేం అనుమానం లేదు. కేవలం ఇటువంటి మాయా కథలు జూనియర్ ఆర్టిస్టులు చెప్పగలుగుతారు. అధికారులు వెళ్ళి విమానాల్లో కిడ్నాపులు చేసుకొని వస్తారా? అక్కడ మెజిస్ట్రేట్ ట్రాన్సిట్ వారెంట్ కూడా తీసుకొని వస్తారా? ఇక్కడ మెజిస్ట్రేట్ సెర్చ్ వారెంట్ ఇక్కడ వారెంట్ ఇవ్వకుండా తీసుకొని వస్తారా? ట్రాన్సిట్ వారెంట్ మీద తీసుకొని వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టకుండా 40 రోజులు బంధిస్తారా? చెత్త చెదారం బ్రెయిన్లు అంత సినిమా స్క్రిప్టులు. నేను చాలాసార్లు చెబుతా, ఈ స్టూడియోలలో ఎవరు స్క్రిప్ట్ రైటర్లు ఉన్నారు, వాళ్ళంతా అక్కడ సినిమాల్లో పనిచేసే జూనియర్ ఆర్టిస్టులు ఉన్నట్టున్నారు. సో ఆ జూనియర్ ఆర్టిస్టులు టీవీ ఛానల్లో కూర్చుంటే వచ్చే చెత్త కథనాలు, చెత్త డిబేట్లు అదిగో ఇలాగే ఉంటాయి. ఒకవేళ ఆమెకి తర్వాత బెయిల్ వచ్చింది, బెయిల్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చెబుతారు కోర్టు? అదిగో వారం వారం అక్కడ కొన్ని రోజుల పాటు సంతకం పెట్టాలంటారు పోలీస్ స్టేషన్లో, కొన్ని రోజులు ఈ పరిధి ఈ రాష్ట్రం వదిలిపెట్టి పోవద్దంటారు. రకరకాల కండిషన్స్ పెట్టినప్పుడు ఆమె అక్కడెక్కడైనా కనుక ఉంటారు. కోర్టుకు సమర్పించే డాక్యుమెంట్ ప్రకారం ఇబ్రహీంపట్నంలో ఉన్నారట, విజయవాడ దగ్గర. ఇది ప్రొసీజర్. ఎవడు బంధించారు, ఎవడు నాప్కిన్స్ వెళ్ళ? నేను చెప్పాను కదా, జూనియర్ ఆర్టిస్టులు అండి, జూనియర్ ఆర్టిస్టులు జర్నలిస్టులు అయితే ఇంతే స్క్రిప్ట్. అబ్బో నిజంగా ఆ డిబేట్లలో పాల్గొనే ఈ సపోర్టింగ్ ఆర్టిస్టులు ఉంటారు చూడండి, జూనియర్ ఆర్టిస్టులకి సపోర్టింగ్ వెనకల ఏమంటారు, ముందర ఎవరిని జూనియర్ ఆర్టిస్టులు డ్యాన్స్ చేస్తే వెనకాల సపోర్టింగ్ వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటారు. అట్లనే ఉన్నాయి వాళ్ళ మాటలు కూడా, వాళ్ళకు మైండ్ పని చేయదు. గొప్ప వాళ్ళరా బాబు మీరు నిజంగా.